మన జీవితానికి కొంచెం మసాలా కావాలి.
నగరానికి వెళ్ళి ఎంజాయ్ చేద్దామంటే మ్మ్? మ్మ్. అదే పక్కా ప్లాన్.
బైక్ మీద ఎవ్వరు కామెంట్ చేయకొని, ఫ్యామిలీ సైజ్ కదా.
నీ బైక్ గర్జేస్తుందా లేదో, నేనైతే గర్జేస్తా.
నా బ్యూటీకి ట్రాఫిక్ లో ఆగడం సరిగానే ఉందండి, కానీ హార్న్ మాత్రం తగ్గించండి.
వీడియో తీసేద్దాం రా, చూడు సింగం డ్రైవ్ చేస్తున్నది.
ఫోటో తీయండి, కానీ ఫిల్టర్ చేసి పెట్టండి, నాకు ఫ్యాన్స్ పెరగాలి.
ఓతో డీజే బీట్ అంటే నాకు మాత్రం అదుపు ఉండదు.
వావ్, ఎంత క్యూట్ గా ఉంది!
క్యూట్ మాత్రమే కాదు, చాలా నాటి నేను.
అయ్యో అబ్బా!
అయ్యో, సిటీలో డిఎన్స్ కి అనుమతి ఉందా లేదా తెలియదు, కానీ స్టైల్ బ్యాన్ చేయలేరు కదా.
నాకు పది దోశలు రెడీ పెట్టండి, సైడ్ నా దగ్గరే ఉంటాయి.
నాకు బిర్యానీ ఎముకలు లేకుండా ఎమోషన్స్ తో ఇవ్వండి.
స్లాడ్ అందిస్తారా?
నాకేనిచ్చిన రాయల్టీ ఫీల్ ఉండాలి.
బిల్లు వచ్చింది.
బిల్లు అంతేనా? అయితే ఇంకో రౌండ్ మొదలు పెట్టండి.
మనం అక్కడ అడవిలో రాజులమే, కానీ ఇక్కడ కూడా స్పీడ్ లో రాజులమే.
లైక్ కొట్టండి, లేకపోతే నా నెక్స్ట్ డాన్స్ పబ్లిక్ రోడ్ మీదే.
షేర్ చేస్తే మేము సిటీకి పర్మనెంట్ షిఫ్ట్ అయిపోతాం.
సబ్స్క్రైబ్ చేస్తే మళ్ళీ bike race episode release.
City love bold city moments? Hit like, share it, and subscribe for more. Join the City Animals Bold series. Follow the A I Content House channel and never miss the wild side of the city. Tap that bell. Let's get adventurous.